Kathamanjari సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ రిక్షా అప్పారావు కొడుకు. కలం కీర్తిశేషులు శ్రీ ఏఎస్వి రమణారావు గారు. గళం వెంపటి కామేశ్వరరావు. ఈ కథ కథా మార్గదర్శి కథ. నాకు నిజంగా గుర్తులేదు. వారం రోజుల కిందట వచ్చాడు వాడు. నాకు తెలియని మనిషి కాదు. ఎన్నోసార్లు ఇంటి నుంచి ఆఫీసుకి, మార్కెట్ నుంచి ఇంటికి నా మహాకాయాన్ని అవలీలగా వాడి రిక్షాలో మోసుకెళ్ళాడు. వాడి పేరు అప్పారావు. అప్పిగా అనే పిలుపు రెండోసారి నుంచి కూడాను. వాడి కొడుకు బీకాం ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడని, ఫలానా ఆఫీసులో నాలుగు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, ఇంటర్వ్యూకి పంపే క్యాండిడేట్ల లిస్టులో వాడి పేరు ఉండేటట్టుగా చూస్తే చాలని, తర్వాత తిప్పలు తనే పడతానని వచ్చేటప్పుడు అప్పిగాడు నా చేతుల్లో పనే. అయినా సీనియారిటీ అది చూసే పంపాను. వీడేమీ డబ్బులిచ్చే రకం కాదు. ఆ మాత్రం దానికి రూలుకి వ్యతిరేకంగా వెళ్ళడం ఎందుకు? మళ్ళీ వచ్చాడు ఇప్పుడు. డబ్బు గాని తెచ్చాడా? తెస్తే తీసుకోవాలా అక్కర్లేదా అని ఆలోచించుకుంటూ వాణ్ణి వరండాలో నిలబెట్టి హాల్లో అద్దం దగ్గర అనవసరంగా మూడు నిమిషాలు నిలబడ్డాను. డబ్బు తీసుకోకూడదని నిశ్చయానికొచ్చి యువతలకొచ్చాను. రెండు చేతులు జోడించి నిలబడ్డాడు. అర నిమిషం పాటు ఆ రెండు చేతులు ఊడదీయనే లేదు. వినయంగా వంగాడు. డబ్బు తేలేదన్నమాట అనుకున్నాను. పావుగంట పెట్టాడు క్లాసు. ఏమిటిట? ఇంటర్వ్యూకి పిలిచారట వాడి కొడుకుని. అంతా బాగానే అయిందిట. అక్కడ ఆఫీసరు సిక్కైతే మేనేజరు సెలెక్ట్ చేస్తున్నట్ట. ఆయన్ని కూడా రిక్షాలో నన్ను లాగినట్టే ఊళ్ళో అనేక చోట్లకి అనేకసార్లు తన రిక్షాలో తిప్పెట్ట. ఆయన నాలాగే ధర్మరాజుట. అయితే ఆఫీసర్ హాస్పిటల్లో ఉంటూ ఒక కేసుకి స్ట్రాంగ్ రికమెండేషన్ ఉన్నది, అది గాని పాటించకపోతే పీకలు పోతాయి సుమా అని కబురెట్టేట. హైదరాబాదు నుంచి హెడ్ ఆఫ్ the department గారి పిఎస్ ఒక ఆయన వచ్చి మరో వేకెన్సీ బుక్ చేసుకున్నట్ట. మూడోది సాక్షాత్తు ఆ శాఖ అమాత్యుల వారి మేనల్లుడికి ఇవ్వాలట. నాలుగోది ఓపెన్ కాంపిటీషన్, అదే రిజర్వేషన్ లేనిదన్నమాట. మొత్తం నాలుగు ఖాళీలకు నేను పంపిన క్యాండిడేట్లు ఇరవై ఇద్దరు. ఈ ఒక్క ఖాళీకి పంతొమ్మిది మంది అవుతున్నారు. సెలక్షను సాధారణంగా ఆఫీసర్ గారే చేస్తారుట. ఇంటర్వ్యూకి క్యాండిడేట్లను పంపమని రాశాక మేము లిస్టు పంపాక అతని జీపుకి యాక్సిడెంట్ అయి ఆసుపత్రిలో చేరి నమ్మకమైనవాడు, సీనియరు, వయసు మళ్ళినవాడు కదా అని సెలక్షను మేనేజర్కి వదులుతున్నానని హెడ్ ఆఫీస్కి టెలిగ్రామ్ ఇచ్చి ఓకే తెప్పించి ఈ బాధ్యత మేనేజర్ మీద వదిలెట్ట.
రాక రాక శాంక్షన్ పవర్ వచ్చింది కదా అని ఆలోచించకుండా టెండర్లు పిలిచే రకం కాదుట ఆ మేనేజరు. ఎక్కడేటి బెడ్స్ కొట్టేసినాదో గాని బాబయ్య, ధర్మరాజు నాంటి ఆ బాబు కూడా వెయ్యి రూపాయలు తెమ్మంటున్నాడు అన్నాడు అప్పిగాడు. ఎక్కడో బెత్తాయించిచ్చి అన్నాను. ఈ రోజుల్లో వెయ్యి రూపాయలంటే ఏమీ కాదు, నీ ప్రాణానికి అదే పెద్ద బరువైతే కావచ్చు గాని రేపు నీ కొడుకు పనిలో చేరితే ఆ వెయ్యి రెండు నెలల్లో సంపాదించేస్తాడు అన్నాను. తావరు అలాగే అంటారా అన్నాడు అప్పిగాడు. ఆ మాట కష్టంగా బాధగా అనలేదు వాడు, చిరునవ్వుతూ అన్నాడు. నోకం అంతా అలాగే అంతన్నారు. మా కుర్రనమ్మడి కొడుకు మాత్రం నంచం ఇచ్చు నువ్వు ఉద్యోగం కొంతే మాత్రం నా నందులోకి వెళ్ళనంతే అని కూకున్నాడండి. ఓ నంచి కొడక, ఇప్పుడు అంతా లెక్క ఇంతేనరా అంటే విని సెవి పెడుతున్నాడు కాదు. వాడికెందుకు తెలియనిచ్చావు ఇదంతా? గప్చిప్గా ఆ మేనేజర్ గాడు ఎవడికో డబ్బెట్టుగళ్ళు ఇచ్చేసి అంతా నీ మహిమేనరా వెధవా అని నీ కొడుకు చెప్పేయాలి, అది పద్ధతి, ఆ మాత్రం తెలీదా అన్నాను. అప్పిగాడు బుర్రగొక్కున్నాడు. ఆ నాకు కుదరనేదు బాబయ్యా అని మళ్ళీ ఐదు నిమిషాలు మీటింగ్ పెట్టాడు. అప్పిగాడి దగ్గర వాడి మొహం, వాడికంత డబ్బెక్కడిది, రెక్కాడితే కాని డొక్కాడదు. ఈ కుర్రాడి తర్వాత నలుగురు పిల్లలు. విశాఖపట్నం గనక హార్బర్ అంటూ ఉంది గనక హార్బర్ బేరాలు వీడికి కూడా కొన్ని ఉన్నాయి కనుక రోజుకి పది రూపాయలు మిగులుతాయి. అంతకెంత తక్కువైనా ఒక పూట పస్తే. అయితే రిక్షా సొంతం గనక అది అమ్మేసి ఎనిమిది వందలు, ఇంకో సింహాచలం గాడి దగ్గర అప్పుగా రెండు వందలు కలిపి వెయ్యి చేద్దామనుకున్నాడు. ఆ సింహాచలం గాడు రెండు వందలు అప్పిస్తాను గాని నాలుగు వందలు ఇచ్చినట్టు కాగితం రాయాలి, ఆ కాగితం మీద నీ కొడుకు సంతకం ఉండాలి అని కండిషన్ పెట్టేట. రిక్షాకి షావుకారి దగ్గర వెల కట్టించుకుని సింహాచలం గాడి దగ్గర కాగితం రాసుకుని, ఒరే అయ్యా దీని మీద సంతకంట పెట్టరా అనేసరికి తెలివైన వెధవ కదా, నిమిషాల మీద అన్నీ ఆరా తీసి వీడు చెప్పకపోయేసరికి తన్నీనంత పనిచేసేట. దాంతో వీడి పెళ్ళాం ఉన్న సంగతంతా చెప్పేసి, నాయన ఇదంతా నీకోసమేనరా, ఇందులో మీ అబ్బాయికి కలిసి వచ్చేది ఏమీ లేదు అని బావురుమన్నాదిట. అప్పుడు రిక్షా అప్పిగాడి కొడుకు ఇలాంటి వ్యవహారం ఏమీ ససేమిరా వీల్లేదని, నాన్న ముసలాడైపోయి రిక్షా లాగడానికి సత్తువ చాలకపోతే ఈ ఉద్యోగం చేసే బదులు తనే ఆ రిక్షా లాగి కుటుంబాన్ని పోషిస్తానని, అంతేకాని ఇలాంటి వెధవ పని చేసి సంపాదించిన ఉద్యోగం తను చెయ్యనని పీచీ పెట్టేట. అయితే ఇప్పుడు ఏంటంటావు అన్నాను వాచి చూసుకుని. నాకు నిజంగానే అవతల బోల్డు పనున్నది. రిక్షా అప్పిగాడు మళ్ళా బుర్రగొక్కున్నాడు. ఎనాగో ఇంత రద్దు తమరే కాసినారు, ఈ కాస్త పుణ్యం కూడా తమరే కట్టుకోండి అయ్యగారు. హాస్పిటల్లో ఉన్న ఆఫీసర్ గారు తమరికి శానా చూసిట కదా, ఆరి కాడ ఒక మాట అనిపించేస్తే ఆడికి ఆ పని ఇస్తారు. పనిలో సేరి సేరగానే రాత్రికి రాత్రి నాను రిక్షా అమ్మేసి మరొక్కడో మరొక్కడో కడమా సొమ్ము బెత్తాయించి మేనేజర్ బాబుకి వెయ్యి రూపాయలు జమ కట్టుకుంటానండి.
వాడి స్కీము నాకు అర్థం కాలేదు. ఆఫీసర్ చేత మేనేజర్కి రికమెండేషన్ చేయించటం, వెనక నుంచి మేనేజర్కి వెయ్యి రూపాయలు జమ కట్టడము అన్నమాట. అర్థం కాకపోవడానికి ఇంతటేటుంది బాబాయ్య. రేపు మా కుర్రగోణ్ణి తమరి దగ్గరికి పంపుతాను. ఆడు రాపోతే నానే నాకొత్తాను. వారి నమ్మడి కొడక, మీ అయ్యా నంచం ఇచ్చి నీకు ఉద్యోగం వేయించడాన్ని ఎదురా, నానే మీ ఆఫీసర్కి మీ కుటుంబానం గురించి నీ మంచి బుద్ధి గురించి చెప్పినాను, ఎల్లి జావీనైపోయి చక్కగా పనిచేసుకోరా అని చెప్తారు. ఆ టెలిఫోన్ ఇచ్చి మేనేజర్ బాబు తమరి దగ్గర రుజువు పరుస్తాను. ఆ బాబు అడిగిన సొమ్ము నా నగీసినానని శతప్రమాణికంగా ఇచ్చేస్తానని తమరు నా గురించి పూసి ఉండండి బాబు, అంతే నాను అడిగేది. ఇందులో మాయనేదు మర్మనేదు. ఆడు పనిలో జావినైన రాత్రిరే నాను రిచ్చా అమ్మి సొమ్ము జతపరుస్తాను బాబయ్య, నా పిల్లలు సాక్షి. వాడి మాట నాకు నమ్మకమే. కాని ఆ మేనేజర్ గారెవరో నేనసలు ఎరగను. ఎప్పుడో ఒకటి రెండు మాటలు ఫోన్లో మాట్లాడానంతే. అయితే ముఖపరిచయం లేదన్న కారణం చేత అప్పిగాడి కోరికను తోసిపుచ్చటానికి మనసొప్పలేదు. అప్పిగాడి కోసం నేనింకా ఎక్కువే చేయగలను. ఆ మేనేజర్ గారెవరో ఆయనకు కూడా కొందరు బంధువులు స్నేహితులు ఉంటారు కదా. వాళ్ల పిల్లలకో వాళ్లకో ఏ ఆఫీసుకు కావాలంటే ఆ ఆఫీసుకి కాల్ లెటర్స్ ఒక ఏడాది పాటు ఇచ్చేయగలను. అది చెయ్యదా వెయ్యి రూపాయలు? లంచమే కాదు సార్, నాకు రికమెండేషన్ కూడా ఇష్టం లేదు. మా ఫాదర్ నాతో చెప్పింది ఏంటంటే, మీరు ఆ ఆఫీసర్ గారు మంచి స్నేహితులని, ఆఫీసర్ గారు ఇంటర్వ్యూ కండక్ట్ చేయలేదు కదా, మేనేజర్ గారు ఈ జాబ్కి నన్ను సెలెక్ట్ చేయడానికి ఆఫీసర్ గారు చెప్తున్నారంటే ఇది రికమెండేషన్ కదా అండి. మేము ఇంటర్వ్యూకి ఇరవై మంది వచ్చాం. అందరికీ చిన్న రాత పరీక్ష పెట్టారు. దాంట్లో మార్కులు తీయమనండి. అయిపోయాక ఓరల్లో కొన్ని క్వశ్చన్లు అడిగారండి. అవి వాటి ఆన్సర్లు స్టెనో గారి చేత రికార్డు చేయించి టైప్ చేసి దాచారటండి. అది కూడా తీసి చూడమనండి. నా పెర్ఫార్మెన్స్ బాగుంటేనే నాకు జాబ్ ఇవ్వమనండి. నాకు రికమెండేషన్తోనూ లంచంతోనూ జాబ్ సంపాదించడం ఇష్టం లేదు. అలాంటి జాబ్ మీద నాకు రెస్పెక్ట్ ఉండదు. ఆ పని నేను చెయ్యలేను అన్నాడు రిక్షా అప్పిగాడి కొడుకు. వాడి పేరు నారాయణ. నారాయణ ఇచ్చిన ఉపన్యాసంలో నాయకత్వ ధోరణి లేదు. అతని రూపం కనీసం స్టూడెంట్ లీడర్లా కూడా లేదు. అతనన్న మాటలు, ఆ కంఠస్వరం వింటే అందులో ఎంత నిజాయితీ ఉందో తెలుస్తుంది. అతను ఫార్ములా కోసం ఆ నీతులు చెప్పడం లేదని, మాటా మాటా ఫీలై అన్నాడని నేను గ్రహించాను. మహా వ్యభిచారి కూడా చెరచలేని పతివ్రతలు ఉన్నట్టే అనుభవం, ప్రపంచ జ్ఞానం అనే ఆయుధాలతో ఈ కుర్రవాణ్ణి నేను జయించలేనని తెలిసిపోయింది. అలాంటి పని చేయడానికి నాకు సంకల్పమే కలగలేదు.
ఆ లెక్కన నీకీ జాబే కాదు, అసలు ఏ జాబూ రాదు అన్నాను. రాకపోతే పోనీయండి సార్, నేను నాలుగు బ్యాంకులకు అప్లై చేశాను. రెండిట్లో పరీక్షలు రాశాను కూడా. ఆ నాలుగు బ్యాంకుల్లోనూ కూడా స్వయం ఉపాధి పథకం కింద నాకు రుణం ఇమ్మని వేరే వేరే స్కీములు ఇచ్చాను. ఎవడో ఒకడు నా శక్తిని గుర్తించి నాకు జీవనోపాధి కల్పించకపోడు అని నా నమ్మకం సార్. కానీ నీ సిద్ధాంతాల మీద నువ్వు ఎన్నాళ్ళో నిలబడలేవు బాబూ. ఏ బ్యాంకో నీకు అప్పిస్తుంది, నువ్వు వ్యాపారం చేస్తావు, లాభం వచ్చినప్పుడు నీ స్టేట్మెంట్ చూసి ఎక్కువ ట్యాక్సులు వేస్తారు. నష్టం వచ్చిందని నువ్వు మరుసటేడాది లెక్కలు చూపించినా అవి దొంగ లెక్కలంటారు. అంచేత మరీ టూ మచ్ నిజాయితీ పనికిరాదు, ఆలోచించు అన్నాను. ఎందుకు పనికిరాదో ఎప్పుడు పనికిరాదో నేను అనుభవం మీద తెలుసుకోవచ్చు కదండి. అప్పుడెప్పుడో వర్షం వస్తుందని ఇప్పటినుంచి గొడుగేసుకుని తిరగటం ఎందుకు? అది ఇది ఒకటి కాదయ్యా, నీకు ఈ సిద్ధాంతాలంటూ ఏర్పడ్డానికి కారణం అంతా నీ జీవితానుభవమేనా? దాంట్లో నీ టెక్స్ట్ బుక్లో చదివింది, నీ లెక్చరర్లు చెప్పింది లేదంటావా? ఏమో సార్, మీ దగ్గర నేను అంత నిష్కర్షగా మాట్లాడలేకపోతున్నాను. అయినా ప్రస్తుతానికి మాత్రం ఇదేనండి నా నిర్ణయం. లంచం రికమెండేషన్ లేకుండా వస్తే ఆ ఉద్యోగంలో చేరతాను, లేకపోతే ఖాళీగానే ఉంటాను. నువ్వు ఖాళీగానే ఉంటావు, కానీ నీకు సజావుగా నువ్వనుకున్న పద్ధతిని ఉద్యోగం దొరికేలోగా మీ నాన్న ఖాళీ అయిపోతాడేమో ఆలోచించావా? సెంటిమెంట్లు అడ్డం పెట్టి ఆర్గ్యుమెంట్లు చేయకండి సార్ అని తర్జని చూపాడు నారాయణ. అతను ఇంతసేపు నిలబడి మాట్లాడుతున్నాడు. నేను ఈజీ చైర్లో కూర్చున్నాను. నాకు అతన్ని చూసి ఎంతో గౌరవం కలిగి తటాలం లేచాను. అతని వీపు మీద చేయి పెట్టి శభాష్ అన్నాను. చిరునవ్వు తెచ్చుకుని అన్నాను, నువ్వు నా పరీక్షకు నిలబడ్డావు, నిలబడతావో లేదోనని అనుమానించాను. నీవన్నీ వట్టి స్టూడెంట్ లీడర్ టైప్ బింకాలేమో అనుకున్నాను. ఇప్పుడు నాకు నిజంగా సంతోషంగా ఉంది. అంచేత అసలు సంగతి చెప్తున్నాను. నే ఇందాకే ఆ ఆఫీసు మేనేజర్ గారికి ఫోన్ చేసి కనుక్కున్నాను నీ గురించి. You did your interview well and better than others. అతను నిన్ను ఏ నిబంధన లేకుండా సెలెక్ట్ చేశాడు. దానికి నా కంగ్రాచులేషన్స్ నీకు. చెయ్యి కలిపాను. నా కళ్ళల్లోకి చూస్తూ యాంత్రికంగా చెయ్యిచ్చాడు. Thank you sir అని కూడా అన్నాడు. రేపు నీకు ఆర్డర్ వస్తుంది, ఎల్లుండి మంచిది కాదు, రేపే జాయిన్ అయిపో అన్నాడు. రేపు నాకు ఆర్డర్ వస్తే రేపే జాయిన్ అయిపోతాను, ఎల్లుండొస్తే ఎల్లుండే జాయిన్ అవుతాను. మనం చేసేదే మంచి, దానికి మంచి రోజంటూ కూడా వెతకాలా సార్ అంటూ వెళ్ళాడు. అతన్ని దగా చేసినందుకు నాకు కష్టంగానే ఉంది. కానీ రిక్షా అప్పిగాడు వాడి మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు.
వాడి కొడుకు కలెక్టర్ అయిపోతాడని వాడికేం ఆశ లేదు. కానీ తనలా రిక్షా లాక్కుండా, తనలా కమిషన్లు పర్సంటేజీలు పంచభక్ష పరమాన్నాలు అనుకోకుండా, తనలా పూటబత్తం పుల్ల వెలుగు కాకుండా వాడి జీవితం వెళ్లాలని అప్పిగాడి కోరిక. దానికి తగిన అర్హత నారాయణ సంపాదించుకునేందుకు వీలుగా అప్పిగాడు తన మనస్సుని శ్రమని సిద్ధం చేసి ఉన్నాడు. కనుక అప్పిగాడిది న్యాయమైన కోరిక. వెయ్యి అబద్ధాలాడి ఒక పెళ్లి చేయవచ్చు అన్న మన నీతిశాస్త్రం ఒక్క అబద్ధమాడి ఒక్క కుర్రాణ్ణి, వాడి ద్వారా ఒక కుటుంబాన్ని ఆకలి నుంచి కాపాడ్డానికి ఒప్పుకోదా అని నేను ఈ అబద్ధానికి సమకట్టాను. అంటే నేనింకెప్పుడూ ఏ అబద్ధమూ ఆడలేదని ఆడనని కాదు, ఇందులో నా స్వార్థం లేదు కదా. రెండు రోజులైంది. పొద్దుటే ఎనిమిదిన్నరకి నేను ఆఫీసుకు వెళ్ళాలి. రిజిస్ట్రేషన్ కోసం, రెన్యువల్ కోసం కుర్రాళ్ళు మా ఆఫీసు దగ్గర రోజు వందల సంఖ్యలో, పోనీ వేల సంఖ్యలో గుమికూడతారు. వాళ్ళు మా ఆఫీసు వల్ల సంపాదించే ఉద్యోగాలెన్నో, ఇంటర్వ్యూలెన్నో నాకు తెలుసు. దాంట్లో నేనేం చెయ్యలేను. అయితే నా దగ్గరుండే మెయిన్ కారిడార్ తాళం చెవి తీసుకెళ్లేదాకా వాళ్ళు ఎండలో నుంచోవాలి. ఆఫీసు జవాన్ దగ్గర కూడా ఓ తాళం ఉంటుంది, కానీ వాడు పది గంటల దాకా రాడు. తొలి రోజు స్టాకుండిపోయిన ఫైళ్లు, సెలక్షన్ కార్డులు చూసి సరైన ఆర్డర్ వేయించేటందుకు ప్రశాంతంగా నిశ్శబ్దంగా పొద్దుటపూట ఓ గంట కూర్చుంటాను నేను. ఆ గంట కుర్రాళ్ళు అమ్మాయిలును ఎండలో నుంచోకుండా నేను కాయగలను. ఆ పని మీద నేను ఆఫీసుకు వెళ్లే టైము అప్పిగాడికి తెలుసు. మా ఇంటి పక్కనే ఉన్న ఓ కాన్వెంట్కి నలుగురు పిల్లల్ని రిక్షాతో తెచ్చి ఆ రిక్షాని మా ఇంటెదురుగా పెడతాడు వాడు. ఈ రెండు రోజులు వాడు రాలేదు. వాడు నా ఆస్థాన రిక్షావాడు కాదు, అంచేత వాడు రాలేదు కదా అని నా సభ ఆగిపోదు. సభ ఆగిపోదు. కానీ అలా ఆఫీసు మేనేజర్ గారికి నేను చెప్పాను, ఫలానా అప్పిగాణ్ణి మీరు ఎరుగున్నారు కదా, వాడి కొడుక్కి ఉద్యోగం ఇచ్చే విషయంలో you can go ahead, తర్వాత నేను ఉన్నాను మధ్యలో, మీకేం పర్వాలేదు, వాడు జాయిన్ అయ్యాడని మీరు నాకు ఫోన్ చేయండి, మిగతా విషయాలు ఆ రాత్రి మనం కలుసుకుని మాట్లాడదామని. ఆ ఫోను రాలేదు, ఈ రిక్షా రాలేదు. నా మాట ఆ మేనేజర్ దగ్గర పెండింగ్లో ఉండిపోయింది. నాకు అదేదో ముఖ్యమైన ఫైలు పెండింగ్ ఉండిపోయినంత కష్టంగా ఉంది. కానీ ఏం చేయడం, అప్పిగాడి అడ్రస్సు నాకు తెలియదు. తెలిసినా నేను అక్కడికి వెళ్ళలేకపోవచ్చు. టిఫిన్ తిని కాఫీ తాగి చుట్ట వెలిగించుకుని గేటు దగ్గర నిలబడ్డాను ఆలోచించుకుంటూ.
మొన్న అదెవడి రిక్షాలోనో వెళ్ళాను ఆఫీసుకి. వాడు తోవంతా సణుగుతూనే తొక్కాడు. ఇద్దరు మనుషుల బరువున్నారు బాబు, రూపాయి ఇస్తారా అని ఆఫీస్ చేరాక నిలేశాడు. నిన్నవాడు మళ్లీ వచ్చాడు. రానని చెయ్యి ఊపేసి నుంచుండిపోయాడు. ఎవడో పార్టీ వచ్చి ఆటో రిక్షా తెచ్చాను సార్, తమర్ని ఆఫీస్ దగ్గర విడిచిపెడతాను, దయచేయండి అన్నాడు. మన్నించా కోరికని. ఇవాళ అసలు రిక్షా ఎక్కాలనిపించలేదు. ఎవడైనా పార్టీ కారు తెచ్చినా ఎక్కాలని లేదు. సిటీ బస్సులో పోవాలనుంది. అంత చిరాగ్గా ఉంది ఈ అప్పిగాడి కొడుకు నారాయణ వ్యవహారం. ఆ మేనేజర్తో సంభాషణ ఏమైనట్టు? చుట్టపారేసి బస్టాప్కి నడుస్తున్నాను. గుడగుడమని చప్పుడు చేసుకుంటూ మోటార్ రిక్షా వచ్చి నా పక్కనాగింది. సార్ నమస్కారం సార్ అన్నాడు రిక్షా అబ్బాయి ఇంజిన్ సీటు మీద నుంచి దిగి. నమస్కారం అని నడిచేస్తున్నాను. బస్సెక్కుదామన్న దృఢ నిశ్చయంతో ధ్యానంతో పరధ్యానుణ్ణై. కూర్చోండి సార్, ఆఫీసుకు లెక్కెళ్ళిపోతాను అన్నాడు. వాడు నారాయణ బీకాం ఫస్ట్ క్లాస్. ఎక్కువ ఇవ్వద్దు సార్, మామూలుగా రూపాయే ఇవ్వండి సార్, రండి సార్ అని సీటు దుమ్ము దులిపాడు. నువ్వుటాయ్ అన్నాను. వాడి చిరునవ్వుల్లో వంద దీపాలున్నాయి. మరేనండి, నేనేనండి. What happen to your job అన్నాను. ఇప్పుడింకా ఇదే సార్ నా జాబ్, రండి సార్. నా చేతిలో బ్యాగు రిక్షాలో పెట్టాడు. ఎక్కాను. నారాయణతో నేనన్న మాటలు నిజమేనా అని అతను వెరిఫై చేసి కనుక్కున్నాడు. కానీ సెలక్షన్ విషయంలో ప్రోగ్రాం కొంచెం తారుమారైంది. నేనే విధవ పనికి తయారు పెడితే నాకన్నా విధవ పనులు చేసేవాడు నాకు షూరిటీ ఏమిటి? తెస్తే రెడీ క్యాష్ తీసుకురా, లేకపోతే రేపు ఉదయానికి ఆర్డర్ ఇంకొకళ్ళకి ఇచ్చేస్తున్నాను అని నిష్కర్షగా చెప్పారట ఆ మేనేజర్ గారు. కొడుకుతో చెప్పకుండా అప్పిగాడు రిక్షా అమ్మి ఎనిమిది వందలు రాత్రి పదకొండు గంటల వేళకి పై రెండు వందలు అప్పు సంపాదించి ఇంత రాత్రప్పుడు ఆయన గాని లేపిచ్చేదేమిటి, రేపు ఎలాగూ రిక్షా పనలేదు కదా, తెల్లారగట్టే లేచి ఇస్తే సరిపోదా అని డబ్బు తెచ్చి గుడిసెలో పెట్టి నిద్రపోయాట అప్పిగాడు. అర్ధరాత్రప్పుడు నారాయణకి మెలకువ వచ్చి బయటకొస్తే రోజూ ఉండవలసిన చోట రిక్షా లేదు. వాళ్ళమ్మని లేపి గట్టిగా గుంజేసరికి పాము చావకుండా కర్ర విరక్కుండా ఏదో చెప్పిందిట. దాంట్లోంచి సారాంశం లాగి మళ్లీ ఓ గంట పోయాక ఇంట్లో వెతికి ఆ డబ్బు తీసుకుని నారాయణ ఇంట్లోంచి లేచిపోయాట. ఒకానొక బ్యాంకు వాళ్ళు ఆ ఉదయం కలెక్టర్ గారిని ఆహ్వానించి అంతకు మూడు నెలల క్రిందట రిజర్వు చేయించుకున్న కొందరు దరఖాస్తుదారులకి ఒక్కొక్కడి దగ్గర వెయ్యేసి రూపాయలు కట్టించుకుని రెండేసి వేలకి బాండ్లు రాయించుకుని ఆ రోజు కలెక్టర్ గారి ద్వారా పంపిణీ చేయించిన ఇంజన్ రిక్షాలు మొత్తం ముప్పై ఐదుట.
రిజిస్ట్రేషన్ చేసుకుని డబ్బు కూడా సిద్ధం చేసుకున్న వాళ్లలో నారాయణ ఒకడు. ఆ విధంగా అతనికి నిన్న మధ్యాహ్నం మూడు గంటలకల్లా ఇంజన్ రిక్షా చేతికొచ్చింది. ట్రైనింగ్ సర్టిఫికేట్లు సరిచూసుకోవటం అన్నీ అయ్యేసరికి ఐదు. పొద్దున్నే డ్యూటీకి వచ్చేసి నన్ను డ్యూటీకి తీసుకెళ్తున్నాడన్నమాట. ఏదో విధంగా నువ్వు వృద్ధిలోకి రావాలని మీ నాన్న ఆరాటపడుతూ ఉంటే నువ్విలా చేయడం ఏం బాగోలేదోయ్ అన్నాను మా ఆఫీసు దగ్గర రిక్షా దిగి. నారాయణ నా బ్యాగు పట్టుకుని నా వెనకాలే ఆఫీసులోకి వస్తున్నాడు. నేను వృద్ధిలోకి రాలేదని ఎవరనగలరు సార్? మా నాన్న మామూలు రిక్షా తొక్కాడు, నేను ఇంజన్ రిక్షా తొక్కుతున్నాను. మా నాన్న స్వంత రిక్షా కొనుక్కుంటానంటే దేశం సంఘం ఏ సాయం చేయలేదు. నేను ఇంజన్ రిక్షా కొనుక్కుంటానంటే జాతీయం చేయబడ్డ బ్యాంకు నాకు రెండు వేలు అప్పిచ్చింది. ఇది ప్రగతి కాదని ఎవరంటారు సార్? పోన్లే, నీకేదైనా సెలక్షన్ వస్తే ఈ ఇంజిన్ రిక్షా మీ నాన్నకిచ్చేసి నువ్వు ఉద్యోగంలో చేరుదువు గాని అని ప్రగతి పథంలో పయనిస్తున్న దేశం తరఫున నన్ను నేను ఓదార్చుకున్నాను. Kathamanjari సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ రిక్షా అప్పారావు కొడుకు. కలం కీర్తిశేషులు శ్రీ ఏఎస్వి రమణారావు గారు. గళం వెంపటి కామేశ్వరరావు. ఈ కథ కథా మార్గదర్శి కథ.